హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Kalyan and welcome to Nayani Garden Vlogs. ఈరోజైతే చిన్న హార్వెస్ట్ ఉందండి. ఆ హార్వెస్ట్ చేసుకుంటూ మీకు అట్లాగే మరికొన్ని మొక్కలను అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే పింక్ ఫ్లవర్స్ చూసారా ఎంత చక్కగా ఉన్నాయి కదండి, చాలా ముద్దుగా ఉన్నాయి కూడాను. అలా ప్లాంట్ ప్లాంట్కి ఆ ఫ్లవర్స్ వేలాడుతూ ఉంటే ఇవన్నీ కూడా నేను కొమ్మలతో ప్రాపగేట్ చేసుకున్న మొక్కలండి. మదర్ ప్లాంట్ నుండి ప్రాపగేట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా గ్రోత్ అయితే ఉంది. అట్లాగే ఇక్కడ చూడండి, తైవాన్ పింక్ గువా అండి. ఇది ఎయిట్ మంత్స్ బ్యాక్, అంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో మనం మొక్కలు తీసుకొని వచ్చాను కదండి నర్సరీ నుంచి. వీడియోస్లో మన ప్రీవియస్ వీడియోస్లో కూడా అప్డేట్ చేశాను నేను. సో ఆ మొక్క అనమాట. ఇప్పుడు మనకు ఫస్ట్ టైం ఫ్లవరింగ్ వచ్చి అవి కాయలుగా మారాయి. మంచి సైజులోనే ఉన్నాయండి, కాయలు కూడా బాగానే ఉన్నాయి. ట్వంటీ అబోవ్ ఉన్నాయండి కాయలు అయితేను. ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ గ్రో బ్యాగ్లో అయితే పెట్టాను. మొక్క అయితే చాలా హైట్ ఉందండి, సిక్స్ ఫీట్ హైట్ అయితే ఉంది. కాయలు కూడా చాలానే వచ్చాయి. సో ఇప్పుడైతే మనం హార్వెస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది వైలెట్ బిగ్ బ్రింజాల్ అండి. మనం అప్పుడు సీడ్స్ ఎప్పుడో వేసుకున్నాం కదా, ఆ మొక్కలన్నింటినీ నేను ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లోకి అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కాయలన్నింటినీ సీడ్స్కి అయితే వదిలేసానండి. ఇది చూడండి అసలు ఎంత పెద్ద సైజులో వచ్చిందో, అసలు చాలా బాగా వచ్చిందండి ఈ కాయ అయితేను. ఇట్లాగే పెద్ద సైజులో వచ్చిన కాయనైతే నేను సీడ్స్కి ఉంచేసానండి. ఫస్ట్ వచ్చిన ఫ్రూట్ ఎప్పుడు చాలా హెల్తీగా ఉంటుంది కదా, సో అందుకోసం అలాగ వదిలేసానమాట. ఇవైతే ఒక నాలుగైదు మొక్కలు ఉన్నాయండి. అలాగే వైట్ లాంగ్ బ్రింజాల్ ఒకటి ఉంది, అండ్ ముసుగు వంగ అంటారు కదా, సో అది కూడా ఒక మొక్క అయితే ఉందండి. మిగతావన్నీ కొన్ని చాలా వరకు మొక్కలు పోయాయండి. ఇప్పుడు మళ్ళీ నేను సీడ్స్ అయితే వేశాను, బట్ ఇంకా రాలేదు. ఇక్కడైతే చూడండి రెండు కాయలు, అసలు కలర్ చూడండి అసలు ఎంత బాగుందో కలరు. వీటి తొడిమ కూడా చాలా థిక్గా ఉందండి, సిజర్తో కట్ అవ్వట్లేదు, కట్టర్ తీసుకోవాల్సిందే. నేను చాలా ట్రై చేశాను, కట్ చేయడానికి కూడా కష్టపడ్డాను అనమాట. వంకాయలు ఈసారి చాలా హెల్తీగా వచ్చాయండి. ఒక్కొక్క మొక్కకి మూడు నాలుగు కాయలే ఉన్నా కూడా మంచి మంచి సైజులో అయితే వచ్చాయన్నమాట. వీటికి కొంచెం స్ప్రే అనేది చేయాలండి. ఎగ్ ఆయిల్ స్ప్రే చేస్తే మనకి ఇంకా మంచి సైజులో వస్తాయి. ఇక్కడైతే ముసుగు వంకాయలు మనకు సీడ్స్కి అయితే ఫస్ట్ వచ్చిన ఫ్రూట్స్ సీడ్స్కి ఉంచేసానండి, రెండు వచ్చాయి. అవైతే ఇలా మీకు పైన లేయర్ కనపడుతుందా, ఎలా పళ్ళు పళ్ళు ఇలా వర్షాలు పడితే మనకి ఎలా వస్తుందో అలా వచ్చేసింది అనమాట. చాలా గట్టిగా రాయిలాగా ఉందండి అసలు ఇవి. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. సో ఇవైతే నేను హార్వెస్ట్ అయితే చేసేసుకున్నానండి సీడ్స్ కోసము. ఇంకా ఫ్లవరింగ్ అయితే ఉందండి, నెక్స్ట్ హార్వెస్ట్కి మనకు రెడీ అవుతాయి అన్నమాట.
ఇదివరకు టూ ప్లాంట్స్ ఉండేవండి. ఒకటి వర్షాకాలంలో కొన్ని మొక్కలన్నీ పోయాయని చెప్పాను కదా, సో అలాంటప్పుడు వైట్ లాంగ్ బ్రింజాల్ ఒకటిను ఇది ఒకటి, ఇంకా కొన్ని మొక్కలు చాలా వరకు పోయాయండి. ఇక్కడ వైట్ అయితే వైట్ లాంగ్ బ్రింజాల్, ఈ మొక్క టూ ఇయర్స్ అవుతుందండి పెట్టి, థర్మాకోల్ షీట్లో అట్లాగే కాస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ సేమ్ వైలెట్ బిగ్ అనేది మనకు సీడ్స్కి అయితే రెడీ అయిపోయిందండి. కొమ్మ కూడా విరిగిపోయిందనమాట బరువుకి. నా అరచేయి అంత సైజులో ఉందండి ఈ కాయ, అంత పెద్ద సైజులో ఉందన్నమాట. సీడ్స్కి ఉంచేసాను. ఇందులో మరి సీడ్స్ ఎక్కువ ఉంటాయో తక్కువ ఉంటాయో చూడాలండి. కాయ సైజ్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. నేను అసలు ఇప్పటి వరకు మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అనేదే అసలు ఇవ్వలేదండి, ఏమి కేరే తీసుకోలేదు. ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ చేశానన్నమాట కేరింగ్ అనేది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇది వైలెట్ బిగ్ అన్నారు, బట్ బ్లాక్ బ్యూటీ కూడా ఇట్లాగే ఉంటాయండి. యాక్చువల్లీ ఇందులో టూ వెరైటీస్ ఉన్నాయన్నమాట. సీడ్స్ అన్నీ మిక్స్ అయ్యి వచ్చినట్లు ఉన్నాయి. కొన్ని లాంగ్ వచ్చాయి, కొన్ని రౌండ్గా వచ్చాయి. ఇదివరకు కూడా వైట్ కూడా అలాగే వచ్చింది, కొన్ని రౌండ్గా వచ్చాయి, కొన్ని లాంగ్ వచ్చాయి. సో సీడ్స్ అన్నీ మిక్సింగ్ ఉన్నట్లున్నాయి. వంకాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. అసలు ఏం ఫెర్టిలైజర్లు ఇవ్వకపోయినా కూడా చాలా బాగా వచ్చాయి. తొడిమ చాలా బాగా నచ్చిందండి, చాలా థిక్గా ఉంది తొడిమ, వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇదిగోండి వంకాయలు అయితే నేను కొన్ని అయితే హార్వెస్ట్ చేశానండి, మరి ఎక్కువ చేయలేదు, కొన్ని హార్వెస్ట్ చేశాను. సీడ్స్ గుంజినవి కూడా హార్వెస్ట్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఫ్లవరింగ్ ఉంది చూడండి వీటి మీద, ఆల్రెడీ కాయలు అయితే వచ్చేసాయి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, అదిగోండి కాయలు అయితే ఉన్నాయండి. కానీ ఎక్కువ ఎక్కువ కాయలు అయితే రావట్లేదు. ఇవి సైజు మంచి పెద్ద పెద్ద సైజులో ఉంటాయి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసినవి కూడా చిన్నగా ఉన్నవన్నీ ఇంకా పెద్దగా అవుతాయి, కానీ నేను హార్వెస్ట్కి అయితే తీసేసుకున్నాను. ఇక్కడైతే కొన్ని బార్బిడోస్ చెర్రీస్ చాలా బాగా వచ్చాయండి ఈసారి చెర్రీస్ కూడాను. సో కొన్ని అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి, కోసేసుకుందాం. ఇవైతే ఇంకా డార్క్ రెడ్ కలర్లోకి వస్తాయండి, అప్పుడే కొంచెం స్వీట్గా ఉంటాయి. ఇప్పుడైతే మనకు కొంచెం పుల్లగా ఉంటాయి, బట్ చిన్న చిన్న కాయలు పుల్లగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. మాకు ఇక్కడ బేకరీస్లో కేక్స్ మీద ఈ చెర్రీస్ పెట్టి అమ్ముతారండి, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి కలరింగ్ ఎంత బాగుందో కదా. ఇంకా అక్కడక్కడ పైన ఉన్నాయండి, కనపడట్లేదండి అసలు అవి. చెట్టు ఏమో పెద్దగా అయిపోయింది, అవి ఎక్కడో దాక్కొని దాక్కొని ఉంటున్నాయి అన్నమాట, అసలు కనపడట్లేదు. తర్వాత ఎప్పుడో మేము చూడక అవి రాలిపోవటము, లేదంటే కొన్ని పక్షులు ఉన్నాయి కదండి, ఎగ్స్ పెట్టేసి ఇక్కడే పిల్లలు పెట్టే పిల్లల్లాగా మారిపోయి వెళ్ళిపోతూ ఉన్నాయి. సో ఎప్పుడు ఉంటున్నాయి ఆ బర్డ్స్ కొన్ని వచ్చి తినేసి వెళ్ళిపోతున్నాయి అన్నమాట.
సో ఇప్పుడైతే ఇక్కడ చామదుంపలండి. యాక్చువల్గా ఇది అసలు నేను పెట్టలేదండి. నేను పెట్టకపోయినా నేను వేరే ప్లాంట్స్ వేస్తే ఇది ఎలా వచ్చిందో అందులో వచ్చేసి అసలు ప్లాంట్ అయితే పెరగనే లేదండి. అవి ఇంకా పనికొస్తాయో అసలు ఇవి తీసేసిన తర్వాత పనికిరావో కూడా తెలియదు. ఇప్పుడైతే నేను వీటిని హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ది అయితే చాలా పెద్ద సైజులో వచ్చిందనమాట దుంప. ఇక అన్నీ మంచిగానే ఉన్నాయండి, కొంచెం మంచి మంచి సైజులలోనే అయితే ఉన్నాయి. చీకటి పడిపోతుందండి, వీడియో కొంచెం క్లారిటీ లేకపోవచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో నేను ఇవన్నీ మొత్తము వచ్చిన వరకు లాగుతున్నానండి, రానివన్నీ ఇంకా సాయిల్ మొత్తం కింద పడేసి లాగాల్సిందే. ఫస్ట్ అయితే లాగడానికి ట్రై చేస్తున్నాను. బట్ ఇవి దుంపలు, చామ దుంపలు, ఈ చిలకడ దుంపలు ఇవన్నీ మట్టి లోపల కూడా ఉంటాయి కాబట్టి మట్టి అయితే కొంచెం తీయాల్సింది అవుతుంది. సో తీస్తానండి, మొత్తం మట్టి అంతా తీసేసి వీటిని క్లీన్ చేసి మరీ మీకు చూపిస్తాను. ఇందులో కొన్ని చిన్నగా ఉన్నవి కూడా ఉన్నాయండి. మేబీ నెక్స్ట్ టైం మళ్ళీ ప్లాంటేషన్కి పనికొస్తే పెట్టుకుంటాను. ఇది చూసారా ఎంత చిన్నగా ఉందో. సో దీన్ని మళ్ళీ మనము ఇంకో పాట్లోకి మార్చుకున్నామంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనకు సపరేట్గా ప్లాంట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదన్నమాట. అవే పెట్టేస్తే అది పెట్టేస్తానండి లాస్ట్కి. ఇంక ఇక్కడ పైన అయితే కనపడట్లేదండి, లోపల ఉన్నాయి, చీకటి పడిపోతుంది. నేనైతే మొత్తం సాయిల్ తీసేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, అవి మొత్తం నీట్గా క్లీన్ చేశానండి. రూట్స్, సాయిల్ అలా ఏం లేకోకుండా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నవన్నీ పట్టుకున్నాను చూడండి. ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని వెంటనే మనము ఆకులు విరిచేయకోకుండా ఇప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఎట్లాగా పక్కకు పెట్టేస్తామో ఇవి కూడా అలా పక్కకు పెట్టేస్తే కొద్ది రోజులకు ఆకులు అనేవి ఎండిపోయి అదే వచ్చేస్తుందండి పసుపులాగా. సో ఇవాల్టి హార్వెస్ట్ వీడియో అయితే అయిపోయిందండి. వంకాయలు అయితే మరొకసారి చూపిస్తున్నాను చూడండి. వాటి తొడిమ అసలు ఎంత పెద్ద సైజులో వచ్చాయో మీకు నీట్గా క్లియర్గా అయితే చూపిస్తున్నాను. టూ వెరైటీస్ ఉన్నాయండి ఇందులో, ఒకటి లాంగ్ ఉంది, అట్లాగే ఒకటి రౌండ్ ఉందన్నమాట. రెండు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇది ఇంకా పెద్ద సైజులో అవుతుందండి. సో ఇదండి ఇవాల్టి మన హార్వెస్ట్ వీడియో. కొన్ని చామదుంపలు అసలు మనం పెట్టని మొక్కలైతే హార్వెస్ట్ చేసుకున్నాం అనమాట ఇవాళ. అట్లాగే వంకాయలు, కొన్ని బార్బిడోస్ చెర్రీస్. సో ఇవి మాత్రం హార్వెస్ట్ చేసుకున్నానండి. చాలా రోజుల తర్వాత నేను హార్వెస్ట్ చేశానన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.